ఒక చిన్న తుమ్ము వల్ల నీ చెవికి పర్మనెంట్‌గా మ్యూట్ బటన్ పడిపోతుందని చెప్తే నమ్ముతావా? ప్రతి మీటింగ్‌లో నువ్వు చేస్తున్న ఒక చిన్న హ్యాబిట్ నీ చెవికి ఒక స్లో పాయిజన్ అవుతుంది. ఇమాజిన్ చేయండి, ఆఫీస్ మీటింగ్ అంత సైలెంట్‌గా ఉంది. సో అంతలోనే నీకు తుమ్ము వస్తుందనుకో. సో ఏమనుకుంటావు, ఇప్పుడు తుమ్మితే అందరు నన్నే చూస్తారు అని ఒక పరువు టెన్షన్ ఉంటుంది. సో అప్పుడేం చేస్తావు? ముక్కు నోరు రెండు గట్టిగా మూసేసి తుమ్ముని సైలెంట్‌గా కిల్ చేయడానికి ట్రై చేస్తావు. కానీ దానివల్ల అసలు ఎలాంటి పరిణామాలు ఉంటాయో తెలుసా? దానివల్ల తలలో ఏమవుతుందో ఎప్పుడైనా ఆలోచించారా? ఒక తుమ్ము బయటకు వెళ్ళే స్పీడ్ గంటకు నూట యాభై నుంచి నూట అరవై కిలోమీటర్ల వరకు ఉండొచ్చు. దాని దారిని మనం బ్లాక్ చేస్తున్నాం అనమాట. సో తుమ్ము అనేది ఒక న్యాచురల్ థింగ్. దాన్ని బయటకు వెళ్లకుండా మనం ఆపేస్తున్నాం కాబట్టి దాని దారిని మనం బ్లాక్ చేస్తున్న వాళ్ళమే కదా. సో ఆ ప్రెషర్ మొత్తం you turn తీసుకొని లోపలే పేలిపోతుంది అనమాట. మన ముక్కు చెవికి మధ్యలో ఒక సన్నని ట్యూబ్ ఉంటుంది. దాన్ని యూస్టాచియన్ ట్యూబ్ అంటారు. సో మనం తుమ్మును ఆపేసినప్పుడు గాలి అదే ట్యూబ్ ద్వారా డైరెక్ట్గా చెవిలోకి దూసుకెళ్ళిపోతుంది. సో అంత ఫోర్స్తో గాలి వెళ్ళినప్పుడు చెవిలోని సెన్సిటివ్ మెంబ్రెన్స్ ఉంటాయి, కొన్ని సున్నితమైన మెంబ్రెన్లు, అవేంటంటే ఇయర్ డ్రమ్. సో అది గనక దెబ్బతింటే ఎలాంటి పరిణామాలు ఉంటాయి? వినికిడి శక్తి అనేది పూర్తిగా కోల్పోయే ప్రమాదం ఉంటుంది. యూకేలో ఒక వ్యక్తి ఇలానే తుమ్ముని కంట్రోల్ చేసుకున్నాడు. దానివల్ల గొంతులో ఒక టిష్యూ అనేది చిట్లిపోయింది. గాలి బుడగలు లోపల ఇరుక్కుపోయి హాస్పిటల్కి వెళ్లాల్సిన సిచ్యువేషన్ వచ్చింది. సో డాక్టర్లు అయితే చాలా క్లియర్గా చెప్పేశారు, తుమ్ము బలవంతంగా ఆపొద్దు, అదొక రిస్క్ అని. సో కాబట్టి నలుగురిలో తుమ్మితే కొంచెం సిగ్గుపడొచ్చు, కానీ ఆపేస్తే అది సైలెన్స్ కంటే డేంజర్ ఎక్కువ. తుమ్ము గనక వచ్చినట్టయితే కర్చీఫ్తో కవర్ చేసుకొని ఫ్రీగా తుమ్మేసేయండి. ఎందుకంటే పరువు కంటే మన బాడీ పార్ట్స్, మన హెల్తే కదా ముఖ్యం. సో ఇది మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. నా వీడియో కనుక యూస్ఫుల్ అనిపిస్తే please like and share and subscribe to my channel. Thank you.